హాయ్ అండి. ఇప్పుడంటే ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్కి వెళ్ళినా భోజనాల్లో పన్నీర్, మష్రూమ్, వెజ్ చికెన్ అని రకరకాలు పెడుతున్నారు కదా. అదే ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే జీడిపప్పు మునక్కాయ కర్రీ తప్పకుండా ఉండేది. సింపుల్గా మునక్కాయ జీడిపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గుప్పెడు జీడిపప్పు తీసుకుని నానబెట్టుకోవాలి. ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, 4 పచ్చిమిర్చి ఇరుకులు వేసుకుని ఆనియన్స్ని మగ్గేలోపు 2 టొమాటోలు నానబెట్టుకున్న జీడిపప్పు నుంచి 1 స్పూన్ జీడిపప్పు వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ మగ్గాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, తగినంత సాల్ట్ వేసి నానబెట్టుకున్న జీడిపప్పు, మునక్కాయ ముక్కలు రెండు వేసుకుని మునక్కాయ అనేది 70% కుక్ అవనివ్వాలండి. మునక్కాయ ముక్కలు 70% కుక్ అయిన తర్వాత టొమాటో కాజు పేస్ట్ వేసుకుని ఆయిల్ పైకి తేలనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించిన తర్వాత 2 స్పూన్లు కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి లైట్గా మసాలాలు అనేవి ఆయిల్లో ఫ్రై అవనివ్వాలండి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే టేస్టీ మునక్కాయ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోతుందండి.